నమస్కారం, స్వాగతం అందరికీ. శ్రీకృష్ణుడు చెప్పిన జీవన సూత్రాలు మన ఇంటిని సుఖసంతోషాలతో నింపుతాయి. కాని కొన్ని వస్తువులు ఇంట్లో నుండి ఇతరులకు ఇవ్వడం వల్ల సంపద, శాంతి కోల్పోతాం. ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. చిన్నప్పటి నుండి మనకు సహాయం చేయడం, దానం ఇవ్వడం పుణ్యమని నేర్పారు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మంచి కర్మలు మంచి ఫలితాలను తెస్తాయి. కాని కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితిలోనూ ఇతరులకు ఇవ్వకూడదు. ఈ వస్తువులు ఇంటి సంపద, శాంతితో ముడిపడి ఉంటాయి. విష్ణుపురాణంలో ఈ వస్తువుల గురించి స్పష్టంగా చెప్పబడింది. ఈ వస్తువులు లక్ష్మీదేవికి ప్రతీకలుగా ఉంటాయి. మన జీవితంలో లక్ష్మీదేవి ఎంతో ముఖ్యమైనది. ఆమె కృప ఉన్న ఇంట్లో సంపద, సుఖం, శాంతి నెలకొంటాయి. ఒకవేళ లక్ష్మీదేవి కోపగస్తే ఇంట్లో సంపద, సుఖం నశిస్తాయి. కాబట్టి ఆమెకు సంబంధించిన వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. మీ ఇంట్లో లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉండాలంటే ఈ కథనాన్ని ఇష్టపడండి. మీ స్నేహితులతో పంచుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మొదటి వస్తువు భార్య ఆభరణాలు. స్త్రీల ఆభరణాలు లక్ష్మీదేవికి ప్రతీకంగా భావిస్తారు. అందమైన ఆభరణాలతో స్త్రీ లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. కొత్త ఆభరణాలను కొన్నప్పుడు ముందు లక్ష్మీదేవి ముందు ఉంచి పూజిస్తాం. ఇంటి స్త్రీలు లక్ష్మీ స్వరూపంగా గౌరవించబడతారు. భార్య ఆభరణాలు ఇంటి సంపద, సుఖానికి చిహ్నం. వీటిని ఎవరికీ అప్పుగా లేదా దానంగా ఇవ్వకూడదు. ముఖ్యంగా సుహాగిని స్త్రీలు మంగళసూత్రం, పాదాలకు చేతికి గాజులు ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఇంటి సంపద, భాగ్యం ఆభరణాలతో వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి కోపం వస్తుంది. రెండో వస్తువు చీపురు. చీపురు ఇంటిని శుభ్రం చేస్తుంది, నీరస శక్తిని తొలగిస్తుంది. ఇది లక్ష్మీదేవికి ప్రతీకంగా భావిస్తారు. చీపురులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని నమ్ముతారు. ఇంటి చీపురును ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. చీపురు పాతబడితే దాన్ని నీటిలో విడిచిపెట్టాలి. కాని దాన్ని ఎవరికీ ఇవ్వకూడదు, చెత్తలో వేయకూడదు. ఇంటి చీపురును ఇతరులు ఉపయోగిస్తే సుఖశాంతి తగ్గపోతుంది. ఇతరుల ఇంటి చీపురును మీ ఇంట్లో ఉపయోగించకండి. అలా చేస్తే వారి ఇంటి నీరస శక్తి మీ ఇంటికి వస్తుంది. మూడో వస్తువు సాయంత్రం సమయంలో ఇవ్వకూడనివి. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు, బియ్యం, కొబ్బరి, పిండి ఇవ్వకూడదు. ఈ వస్తువులు దుష్ట దృష్టికి గురవుతాయని నమ్ముతారు. సాయంత్రం తర్వాత ఇంటి వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఇంటి సానుకూల శక్తి తగ్గపోతుంది. ఒకవేళ ఇవ్వాలనుకుంటే కొత్తగా కొని ఇవ్వండి. ఇంటి వంటగది నుండి తీసుకుని ఇవ్వకండి. ముఖ్యంగా ఉప్పును అస్సలు ఇవ్వకూడదు. నాల్గవ వస్తువు డబ్బు.
లక్ష్మీదేవి సంపదకు అధిదేవత. ఆమె ఎల్లప్పుడూ ఇంట్లో ఉండేలా చూడాలి. భార్య దగ్గర ఉంచిన డబ్బును ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున తాకట్టు పెట్టిన డబ్బును ఇవ్వకండి. ఐదవ వస్తువు వంటగది సామాన్లు. లక్ష్మీదేవి అన్నపూర్ణగా కూడా పూజింపబడుతుంది. భోజనం చేసే ముందు ఆమెకు కృతజ్ఞతలు చెప్పాలి. వంటగదిలోని చక్కెర, బెల్లం, తవా ఇతరులకు ఇవ్వకూడదు. ఈ వస్తువులు ఇతరులకు ఇస్తే ఇంటి భాగ్యం వారితో వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి ఈ వస్తువులు ఎంతో ఇష్టం. వీటిని ఇతరులకు ఇస్తే ఇంట్లో దురదృష్టం నెలకొంటుంది. ఈ ఐదు వస్తువులను ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. ఇంట్లో సంపద, సుఖశాంతి నిలిచి ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి. లక్ష్మీదేవి కృపతో మన జీవితం ఆనందమయం అవుతుంది. ఈ కథనం మీకు నచ్చితే ఇష్టపడండి, పంచుకోండి. కామెంట్లో జై లక్ష్మీదేవి అని రాయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.